తెలంగాణ వస్తే మన భక్తులు మారుతారు.
శ్రీ యాదగిరి నరసింహస్వామిగాను కొలువబడతారు.
గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమన్నా వారు ఏం చేసినా మనకు అవసరం లేదు. వాళ్ళకు కొంచెం స్వేచ్ఛ లేకపోతే పైన ఏ అధికార కార్యక్రమాలైనా, పైన డెవలప్మెంట్ కార్యక్రమాలైనా స్థానికులను ఇన్వాల్వ్ చేయడంతో కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఇప్పటి నుంచి అన్ని రాజకీయ పార్టీలకు అక్కడ ఉంటది, ఆలోచన.
ఎందుకంటే స్వామి కళ్ళ కూడా మనం భక్తులం, ఆయన దానికి వచ్చే భక్తులనే ఇలా మనకు ఉపాధి కలుగుతుంది. వాళ్ళ వచ్చే వాళ్ళకు ఇక్కడ భక్తులు తగ్గారు కాబట్టి వాళ్ళ ఎక్కువ ఫెసిలిటీ ఇచ్చి, వాళ్ళకి ఎక్కువ సౌకర్యాలు కల్పించి, వాళ్ళ మొక్కులు తీర్చుకునే విధంగా ఉంటే మనం ఎక్కువ అభివృద్ధి చెందుతాం. స్వామి కళ్ళ కింద అందరూ సుఖ సంతోషి సహకరించండి. కలెక్టర్ గారు కానీ, DCP కానీ, ఏసీపీ కానీ, అలాగే శాశ్వత చైర్మన్ కానీ, ఈఓ కానీ, ఈఓ కింద ఉన్న స్టాఫ్ కూడా చాలా సంతోషంగా వేగవంతంగా అడిగేస్తారు. కాబట్టి మిగతా కార్యక్రమాల్లో కూడా ఒక నెల రోజుల్లోనే ఆ డార్మెంటాలు పైన కొన్ని షాపులను పునరుద్ధరించి కింద ఏదైతే షాపులు ఇచ్చినామో వాటికి కూడా కొంత వెసులుబాటు ఇచ్చి మనం అన్ని రకాల గుండె కాడ కానీ, ఆర్టీసీ డిపో కాడ కానీ వసతులు కల్పిస్తామని తెలియజేస్తూ ఒక్కసారి ఇంత సమయం ఇచ్చి మీకోసం, ఆటో కార్మికుల కోసం ఇలా జిల్లా యంత్రాంగమే మీ ముందుకు వచ్చింది, మీకు ఇంత మంచి అవకాశం కల్పించింది. కాబట్టి ఈ యొక్క సదవకాశంగా మీరందరూ సద్వినియోగం చేసుకొని అధికారులకు, ఇక్కడ స్థానికులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మన ఆటో సోదరి పేరు ధన్యవాదాలు.